ఈ ముఖ్యమంత్రిని చూస్తే రంగుల పిచ్చోడు. ఎక్కడ ఏది కనపడినా ఆయనకు ఆ రంగేసేయాలి, ఈయన ఫోటో వేసుకోవాలి. అవునా కాదా? ఈయన చేయలేదు. మనం టిడ్కో ఇళ్ళు కడితే దానికి వీళ్ళ రంగు, ఆయనకి ఈయన ఫోటో, దానికి ఈయన పేరు. ఇది ఎక్కడ అన్యాయమో నాకైతే అర్థం కావడం లేదు.
భూముల్లో పాతే సర్వే రాళ్ల నుంచి ఇళ్ల పట్టాలు, రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలు, శ్మశానం గోడలు, కాలనీల ఆర్చ్లపై ఆయన బొమ్మలు, పార్టీ రంగులు వేసేస్తున్నారు. చివరకు రోగుల చీటీని కూడా జగన్ వదలలేదు.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవల కోసం వచ్చే రోగులకిచ్చే ఓపీ చీటీ, అవుట్ పేషెంట్ రికార్డులపై కూడా తన బొమ్మ ఉండాలని నిర్దేశించారు.
ఈ మాదిరిగా పబ్లిసిటీ చేసుకోవడం చూస్తా ఉంటే శవాల మీద చిల్లరేరుకున్నట్టుగా లేదని అడుగుతా ఉన్నా నేను.